శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ శ్రీరామ్ జయ.
ఓం నమః శివాయ. కార్తీక మాసం కార్తీక పురాణం స్కాంద పురాణం నుండి ఈరోజు పద్దెనిమిదవ రోజు పద్దెనిమిదవ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. అయితే నిన్న పదిహేడవ అధ్యాయంలో అంగిరసుడు అద్భుత పురుషుడికి జ్ఞానబోధ తత్వాన్నంతా కూడా నేనెవరిని, బ్రహ్మం అంటే ఏమిటనే విషయాల్ని వివరించాడు. ఈ అధ్యాయంలో ఆ దివ్య పురుషుడు దివ్యపురుషుడికి మరలా అంగిరసుడు ఏమేమి చెప్తున్నాడో మరలా మనం పారాయణ చేద్దాం. అయితే ఇక్కడ అంగిరసుడు నిన్న చెప్పిన అంతా కూడా విన్న తర్వాత అద్భుత పురుషుడు కర్మయోగాన్ని గురించి ప్రశ్నించాడు. అప్పుడు అంగిరసుడు ఈ విధంగా చెప్తున్నాడు అన్నమాట. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను. సుఖ దుఃఖాది ద్వంద్వాలన్నీ దేహానికే గాని దానికి అతీతమైన ఆత్మకు లేవు. ఎవడైతే ఆత్మానాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి దాని ద్వారా చిత్తశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని కావాలి. దేహదారి అయినవాడు తన వర్ణాశ్రమ విద్యుక్తాలైన స్నాన శౌచిక శౌచాదిక కర్మలను తప్పనిసరిగా చేస్తీరాలి. స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపిత్తవత్ ప్రాతఃస్నానం ద్విజాతీనాం శాస్త్రం చ శృతిచోదితం. దీని యొక్క అర్థం ఏమిటంటే, స్నానం చేయకుండా చేసే ఎటువంటి కర్మలైనా సరే ఏనుగు తినిన వెలగపండులా నిష్ఫలమే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతస్నానం వేదోక్తమై ఉంది. ప్రాతస్నానే శక్తస్యే పుణ్యమాసత్రయోత్తమం తులాసంస్థే దినకరే కార్తిక్యాంతు మహామతే మకరస్తే రౌ మాఘే వైశాఖే మేషణే రవు రవౌ. ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు తుల, కార్తీక, మకర, మాఘ, మేష, వైశాఖాలలోనైనా చెయ్యాలి.
జీవితంలో ఈ మూడు మాసాలైన ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్నే పొందుతాడు. చాతుర్మాసాది పుణ్యకాలాలలో కానీ, చంద్ర సూర్యగ్రహణ పర్వాలలో కానీ స్నానము చాలా ప్రధానం. గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యం. సర్వకాలాల బ్రాహ్మణులకు, పుణ్యకాలాలలో సర్వ ప్రజలకు స్నాన, సంధ్య, జప, హోమ, సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలినవాడు రౌరవ నరకగతుడై పునఃకర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటా సర్వోత్తమమైనది కార్తీక మాసం. వేదాన్ని మించిన శాస్త్రం, గంగను మించిన తీర్థం, భార్యతో సమానమైన సుఖం, ధర్మతుల్యమైన స్నేహం, కంటికంటే వెలుగు లేనట్లుగానే కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలం కానీ, కార్తీక దామోదరుడి కన్నా దైవం కానీ లేడని గుర్తుంచుకో. కర్మ మర్మాన్ని తెలుసుకుని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠం చేరతాడు. నాయన, విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశ మాధ్య మాంత్యంలో దశము అంతంలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిషతో శయనిస్తాడు. పునః హరిబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ నాలుగు మాసాలనే చాతుర్మాస వ్రతం అంటారు. విసు విసువుకు నిద్ర శిశువుకు నిద్ర సుఖప్రదమైన విష్ణువుకు నిద్ర సుఖప్రదమైన ఈ నాలుగు నెలలు కూడా ఎవరైతే హరిధ్యానం పూజలు చేస్తుంటారో వాళ్ళ పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమై ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను, విను. ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదు నారదుడు మహర్షులు వారు అక్కడికి వెళ్ళి వారికి మురు మురికాడు. హే శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడుగంటాయి. జ్ఞానులు సైతం గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు. ప్రజలంతా వికర్ములై ఉన్నారు. వారు ఎలా విముక్తులు అవుతారో తెలియక నేను దుఃఖితుడిని అవుతున్నాను అని నారద మహర్షుల వారు శ్రీహరికి విన్నవించాడు. నారది మాటలను విశ్వసించిన నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాలలోనూ బ్రాహ్మణ పరిషత్ పట్టణాలలోనూ పర్యటించసాగాడు.
కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు చేశారు, కొందరు హేళన చేశారు, ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్లను తిరస్కరించారు, కొందరు అభక్ష్యాలను భుజిస్తున్నారు. ఇలా ఒకటేమిటి, అతి తక్కువ పుణ్యకార్యాచరణని అత్యధిక పాపాచ పాపాచరణాలను చూసిన పాపచారుల్ని పుణ్యకార్యచారుల్ని చూసిన శ్రీహరి ప్రజల ఉద్ధరణ చింతనా మనస్కుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడు అనే ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనను ఆరాధించాడు, అనేక విధాలుగా స్తోత్రించాడు అని మనకిక్కడ అంగిరస మహర్షుల వారు ఇంతవరకు చెప్పి ఆపాడనమాట. ఇది మనకి పద్దెనిమిదవ రోజు పద్దెనిమిదవ అధ్యాయము సమాప్త. పద్దెనిమిదవ రోజు బహుళ తదియ పారాయణము సమాప్త. చిన్న మనవి, నిన్న నేను పదిహేడవ అధ్యాయము చదివేటప్పుడు ప్రారంభంలోను చివరిలోను మా సిస్టర్ గారు శరీరం వదిలేసిన విషయాన్ని తెలియజేశాను. అది మీరు ఏడవ తేదీ అనుకోవద్దు. ఆరవ తేదీ సాయంత్రం ఆమె శరీరం వదిలింది. ఏడవ తేదీ ఆమె యొక్క దహన కార్యక్రమాలు జరిగాయన్నమాట. ఇది నేను అంటే ఒకరోజు ముందుగా ఈ యొక్క అధ్యాయాన్ని పఠనం చేసి అప్లోడ్ చేస్తుండటం వల్ల కొంతమంది ఆ పారాయణం వినేటప్పుడు వాళ్ళకి కన్ఫ్యూజ్ లేకుండా తెలియటం కోసం ఈ విషయాన్ని తెలియజేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. రేపు మరొక అంటే పంతొమ్మిదో అధ్యాయంతో మరలా కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.